ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మా అంతటా మేము సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు మీ జీవితంలో ఎప్పుడైనా ఈ పని చేయడము నా వల్ల కాదు, నాకంతగా ప్రతిభ లేదు, నేను దీనికి పనికిరాను అని నిరుత్సాహపడ్డారా? లేదా ఏదైనా సాధించినప్పుడు ఇదంతా నా కష్టమే, నా గొప్పతనమే అని పొరపాటుగా అనుకున్నారా? ఈ రాత్రి ఈ రెండు ఆలోచనలకు చెక్ పెట్టే ఒక అద్భుతమైన మాటను అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 5వ వచనంలో మనకు గుర్తు చేస్తున్నారు. ఆయన అంటున్నారు కదా, మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది అని. ఎంత గొప్ప మాట కదా. అవును ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యములో మనకున్న ప్రతిభ, మన బలము, మన విజయాల వెనుక ఉన్న అసలైన శక్తి ఎవరిది, మన భారాన్ని దేవుని మీద ఎలా వేయాలి అనే విషయాలు స్పష్టముగా తెలుసుకుందాం. రండి, దేవుని వాక్యములోనికి వెళదాం. ప్రియులారా, మన సామర్థ్యము, మన జ్ఞానము, మన తెలివితేటలు, మన సంపద ఇలా ఏవైనా కావచ్చు. అవి మనలను పరిశుద్ధులుగా చేయలేవు. జాగ్రత్తగా వినండి. అలాంటిది ఏది కూడా మనలను పరిశుద్ధులనుగా చేయలేవు, మనలను నీతిమంతులనుగా కూడా మార్చలేవు. మనము దేనినైనా జయించగలిగే శక్తిని కూడా ఇవ్వలేవు. ముఖ్యముగా ఈ లోక సంబంధమైన బలహీనతలు, బాధలు వీటి నుండి బయట పడవేయలేవు. కాలానికి ఎదురెళ్ళి జీవించగలిగే వారిగా మార్చను కూడా లేవు. ఒకవేళ వాటికే అంత శక్తి ఉంటే, సామర్థ్యము ఉంటే ఈ లోకములో ఎవరు చనిపోరు, ఈ లోకములో ఎవరు అనారోగ్యము పాలుకారు, లేదా కుటుంబంలో ఏ గొడవలు అనేవి ఉండవు. ఎందుకంటే మనిషి జ్ఞానము, బలము, ధనము ఉపయోగించి వీటన్నిటినీ రూపుమాపుతాడు కదా, వీటిని జయించగలడు కదా. కానీ ప్రియులారా, అలా జరగడము లేదు.
ఎన్నటికీ కూడా జరగదు కూడా. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న నీ జీవితంలో బహుశా ఇటువంటి ప్రతికూల పరిస్థితులే నువ్వు చూస్తున్నావేమో. నీ దగ్గర ఉన్న జ్ఞానము, నీ దగ్గర ఉన్న ధనము, నీ దగ్గర ఉన్న అధికార బలము, ఇవి నిన్ను నీకు వచ్చిన సమస్య నుండి, నీకు వచ్చిన ఇబ్బందుల్లో నుండి, నీకున్న అనారోగ్య పరిస్థితుల నుండి రక్షించలేకపోతున్నాయేమో. అయితే లేఖనము ద్వారా ఈ రాత్రి దేవుడు తెలియజేస్తున్నాడు, ఆయన వాటిని ఎదుర్కొనే సామర్థ్యము ఇవ్వగలడు అని, ఆయన వాటిని జయించగలిగే శక్తిని నీలో నింపగలడు అని పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి ఈ మాటలు రాస్తున్నాడు. మేము గొప్పవారము, మాకేదో జ్ఞానముంది అని అనుకోకండి. మేమేదైనా చేయగలము అనే ఆలోచన తీసివేయండి. మాకు వచ్చిన మంచి పేరు కావచ్చు, మేము జీవిస్తున్న ఈ పరిశుద్ధ జీవితము కావచ్చు, మీరు మాపై చూపుతున్న ప్రేమ అనురాగాలు కావచ్చు, అన్నీ కూడా దేవుని వలననే కలిగాయి. దేవుని సహాయము వలననే ఈరోజు మేమిలా ఉన్నామని వారు తమని తాము తగ్గించుకుంటూ దేవుణ్ణి హెచ్చించుతున్నారు. ఈ రాత్రి కొంతమంది దైవజనులు తమ దగ్గరున్న వరములను బట్టి, వారికి దేవుడిచ్చిన ఆధిక్యతను బట్టి మేమేదో గొప్ప వారమని అనుకుంటూ ఉన్నారు. అయితే ఈ ఆధిక్యత కావచ్చు, వారికున్న జ్ఞానము కావచ్చు, వారికున్న బలము కావచ్చు, అన్నీ కూడాను దేవుడు వారికిచ్చినవే అని కొన్ని సందర్భాల్లో వారు మర్చిపోతారు. కానీ పౌలు గారు మాత్రము అలా ఎప్పుడూ ఆలోచించలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మాకు స్థితి ఉంది అంటే దానికి కారణము దేవుడు మాకు అనుగ్రహించిన సామర్థ్యము, మాకిచ్చిన జ్ఞానము, బలము, విచక్షణ అని మేము ఏమై ఉన్నామో అది దేవుని వలనే అయి ఉన్నామని వాక్య భాగము కూడా మనము చూడవచ్చు. ఈ రాత్రి మనుషులు తాము అనుకుంటున్నట్లుగా వారు జీవించాలి అన్నట్లుగా వారి జీవన విధానము ఉంటుందా అంటే ఏదో ఊహించుకుంటారు, ఎలానో బ్రతకాలి అని అనుకుంటారు. కానీ పూర్తిగా దానికి వ్యతిరేకంగా వారి జీవితము సాగుతుంటుంది. దానికి కారణము కూడా లేకపోలేదు. తమ మార్గాలు తమ చేతుల్లోనికి తీసుకోవడమే దానికి కారణం. ప్రియ సహోదరి సహోదరుడా, వారి ఆలోచనలు, వారి భావనలు, వారి సొంత తలంపులు వారి జీవితాన్ని ప్రశ్నార్థకము చేస్తాయి. అయితే ఈ రాత్రి అనేక మంది అలానే తప్పులు చేసి ఎన్నో పోగొట్టుకుంటూ ఉన్నారు, మోసపోయారు, కోల్పోయారు. మనం అలా ఉండొద్దు. ప్రభువును ఎరిగిన మనము అలా చేయొద్దు. మంచిగా, సంతోషముగా, సమాధానముగా బ్రతకాలని దేవుడు మన ఎడల ఈ రాత్రి వాంఛ కలిగి ఉన్నాడు. పౌలు గారి మాటలు అర్థము చేసుకోగలిగితే ఏదైనా మేము చేయగలము అనే మాటను మనము చూడొచ్చు. మరేదైనా చేయగలరు అంటే దానిని నెరవేర్చే దేవుడు, దానిని సఫలపరిచే దేవుడు వారిని నడిపిస్తాడు, వారిని గెలిపిస్తాడు అనే నమ్మకము దేవాలయపు మెట్ల మీద ఉన్న వ్యక్తిని, పుట్టు కుంటివాడిని పేతురు యోహానులు బాగు చేయగలిగారు అంటే లేచి నిలబడు అని అన్నారు. అంటే దానికి కారణము వారికి ఆ సామర్థ్యం ఇచ్చిన యేసుక్రీస్తు మాత్రమే. ఆయన్నే చూసుకొని వారికి ఆ ధైర్యము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినిచిన నీ ధైర్యము, నీ బలము, నీ జ్ఞానము దేవుడై ఉన్న ఎడల, నీకు సామర్థ్యము ఇచ్చి నిన్ను పోషించే దేవుడై ఉన్న ఎడల నీవన్నీ చేయగలవు. నీ బాధల నుండి విడుదల పొందగలవు, నీ వ్యాధుల నుండి విడిపించగలవు, నీ కృంగుదలలో నుండి నిన్ను లేపగలవు. కాబట్టి నిరుత్సాహపడక, నా వల్ల ఏమీ కాదు, నేనేమీ చేయలేను అనకు. నన్ను బలపరిచే, నాకు సామర్థ్యమిచ్చే దేవుడు నాకు తోడుగా ఉన్నాడు గనక నేనేదైనా చేయగలను అని ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు ఏదైనా చేయగలను అనే విశ్వాసముతో ముందుకు సాగు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనకున్న బలాన్ని బట్టో, మనకున్న బలగాన్ని బట్టో, మనకున్న డబ్బును బట్టో, మనకున్న అందాన్ని బట్టో, మనకున్న స్తోమతను బట్టో మనల్ని మనము ఎప్పుడు కూడా హెచ్చించుకోవద్దు. మనల్ని మనము తగ్గించుకొని నాకు కలిగిన సమస్తము ఆయన వలననే కలిగినది అని ఎప్పుడైతే మనము ధైర్యముగా సాక్ష్యము చెప్పగలుగుతామో అప్పుడు ఆయన పరలోక రాజ్యానికి వారసులముగా మనము చేయబడతాం. అటు రీతిగా తగ్గింపు జీవితము కలిగి ఉండేటటువంటి కృప దేవుడు మనకు ఈ రాత్రి దయచేయలాగన ఈ రాత్రి వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, ఆ స్థితిలోనే ఆ స్థలములోనే తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మహాశక్తి సంపన్నుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ సర్వాధికారము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయము మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, మాకున్న జ్ఞానము, మాకున్న బలము, మాకున్న సంపద ఏవి కూడా ప్రభువా మమ్మల్ని రక్షించవని, మమ్మల్ని కాపాడవని తండ్రి మా యొక్క ఆలోచనలన్నిటినీ సఫలము చేసే దేవుడవు మీరే, మమ్మల్ని నడిపిస్తారని, మీరే మమ్మల్ని గెలిపిస్తారని అయ్యా మీ పైన మేము నమ్మకము ఉంచితే తండ్రి, మమ్మల్ని మీరు బాగు చేస్తారని వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడిన విధానమును బట్టి కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మాకు సామర్థ్యము ఇచ్చే దేవుడవు తండ్రి, నీకే వందనాలు. ఎందరైతే బిడ్డలు ఈ రాత్రిన ఈ వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీరు పేరు పేరున దీవించండి తండ్రి, ఆశీర్వదించండి, బలపరచండి. అయ్యా, వారికున్న ఇరుకులు, ఇబ్బందులు, వారికున్న అవసరతల నిమిత్తము మీ సన్నిధిలో ఈ రాత్రి మొరపెడుతూ ఉండగా మా మొరను మీరు ఆలకించండి. అడుగుడి మీకు ఇవ్వబడును అని మీరు సెలవిచ్చారు కదా. వెతుకుడి దొరుకును అని సెలవిచ్చారు. తట్టుడి తెరవబడును అని అన్నారు కదా తండ్రి. అయ్యా, అడిగిన వాటినెల్లా మీరు పొంది ఉన్నామని నమ్ముడి అని మీరు సెలవిచ్చారు కదా. అయ్యా, ఈ రాత్రి జీవాక్యము వినుచున్న మేము నమ్ముతూ ఉన్నాం, విశ్వసిస్తున్నాం. అయ్యా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు మీ పరిశుద్ధ నామములో స్వస్థతను దయచేయండి. మీరు పొందిన దెబ్బల చేత, మీరు కార్చిన రక్తము చేత స్వస్థత కలుగుతుంది. అయ్యా, ఈ రాత్రి ఆ విషయాన్ని మేము దృఢముగా నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డకున్న బలహీనతలు, వ్యాధి బాధలు, అయా శరీర రుగ్మతలన్నిటి నుంచి బిడ్డలకు విడుదలను దయచేసి మీ సన్నిధిలో సాక్షులుగా నిలబెట్టమని వేడుకొనుచున్నాం. దేవాది ఏ సమస్య అయినా కావచ్చు, గుండె సంబంధిత వ్యాధి కావచ్చు, బ్రెయిన్ స్ట్రోక్ సంబంధించిన వ్యాధి కావచ్చు, అయ్యా హై బీపీ, షుగర్, థైరాయిడ్ ఇలా ఏదైనా అయి ఉండొచ్చు, క్యాన్సర్ అయి కూడా ఉండొచ్చు. నా తండ్రి, ఏది ఏమైనప్పటికీ కూడా నా తండ్రి, ఈ రాత్రి ప్రతి బలహీనత నుండి బిడ్డలను లేవనెత్తండి. మీ పరిశుద్ధాత్మ అగ్ని చేత వారి ప్రతి బలహీనతను తీసివేయండి. అయ్యా, వారి నడినెత్తి మొదలుకొని అరకాలు వరకు మీ రక్తాన్ని ప్రోక్షించండి. సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేసి ఈ ప్రపంచం ఎదుట బిడ్డలను నీకు సాక్షికరమైన బిడ్డలనుగా నిలబెట్టమని వేడుకొనిచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాను, సిద్ధు కొరకు ప్రార్థిస్తున్నాను, అయా సోని కొరకు ప్రార్థిస్తున్నాను. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. వారి కలిగి ఉన్న అనారోగ్యాన్ని జ్ఞాపకము చేసుకోండి. అయా, వారు బాధపడుతున్నటువంటి ఆ స్థితి నుంచి లేవనెత్తే దేవుడవని మీ వైపు ఈ రాత్రి వారు చూస్తూ ఉండగా నా తండ్రి, వారి చేపట్టి లేవనెత్తి ప్రతి విధమైనటువంటి అయా అనారోగ్యాన్ని బిడ్డల నుండి దూరపరిచి ఈ ప్రపంచం ఎదుట బిడ్డలను మీకు సాక్షికరమైన బిడ్డలంగా నిలబెట్టమని వేడుకొంచున్నాం. వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. వారి దుఃఖాన్ని, వేదనను తీసివేసి బిడ్డలకు సంతోష సమాధానాలను అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, ఎందరైతే బిడ్డలు ఆర్థిక సమస్యల చేత కృంగిపోతున్నారో వారిని మీరు లేవనెత్తండి. అయ్యా, వారికి ఉన్నటువంటి ప్రతి విధమైన ఆలోచనను మీరు కొట్టివేయండి. మీ జ్ఞానాన్ని వారికి దయచేయమని బ్రతిమలాడుకుంటున్నాం. అప్పుల భారాలన్నిటి నుంచి కూడా విడుదలను దయచేయండి. అప్పు తీర్చుకునే సామర్థ్యాన్ని వారికి దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, ఈ రాత్రి ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రాముఖ్యముగా కుటుంబాలలో కలహాలు, భార్యాభర్తల మధ్య విభేదాలు, తల్లిదండ్రులు పిల్లల మధ్య విభేదాలు, అయ్యా అపవాది చేస్తున్న అడ్డంకులు, ఆటంకాలన్నిటినీ ఈ రాత్రి కొట్టివేయండి. కుటుంబాలలో క్షేమాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని దయచేయండి. కుటుంబాలు సఖ్యతను దయచేయమని వేడుకుంటున్నాం. అయ్యా, విధవరాన్ల పక్షాన వ్యాజ్యమాడే దేవుడవు తండ్రి, ప్రతి బిడ్డకు మీరు తోడై ఉండండి. అయ్యా, ఎలాంటి సహాయం లేకుండా అనాథలుగా అభాగ్యులను ఆదుకునే దేవుడవు తండ్రి, ప్రతి ఒక్క బిడ్డకు మీరే అండగా ఉండమని వేడుకొనిచున్నాం. దేవ, ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డలకు కూడా మీరు తోడుగా ఉండండి. దేవ, వృద్ధాప్యములో ఉన్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోండి. వృద్ధాప్యము ద్వారా వచ్చే ప్రతి బలహీనత నుంచి బిడ్డలను దూరపరచండి. మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనిచున్నాం. ప్రాముఖ్యంగా తండ్రి, తల్లి లేని వారికి, తండ్రి లేని వారికి మీరే తల్లి తండ్రిగా ఉండి వారిని ఆదరించమని బ్రతిమలాడుకుంటున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న సంతానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తూ ఉండగా తండ్రి, వారికి సంతానాన్ని మీరు అనుగ్రహించండి. అద్భుతమైన కార్యము మీ బిడ్డల పట్ల జరిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, గర్భంతో ఉన్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, గర్భంలో ఉన్న బిడ్డకు తల్లికి క్షేమాన్ని, మంచి ఆరోగ్యాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రసవ సమయంలో బిడ్డలకు మీరు తోడుగా ఉండి మీరే వారికి ధైర్యాన్ని ప్రసాదించమని వేడుకొనుచున్నాం. దేవా, చిన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం, యవ్వన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండండి. అయ్యా, ఎలాంటి పాపము వారి మనసులో చేరకుండా మీరే మీ కాపుదలలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా మీ వాక్యానుసారంగా జీవించి మెండైన దీవెనలు, ఆశీర్వాదాలు బిడ్డలు పొందుకోవడానికి సహాయం చేయండి. దేవా, ప్రాముఖ్యంగా ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండండి. చేరవలసిన గమ్యస్థానాలకు బిడ్డలను క్షేమముగాను సురక్షితముగాను చేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహము కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. అయా, వారి కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులు, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటిని ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకుని అయా మీ కృపలో భద్రపరచండి. ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య జరిగింపబడటం లేదో ఆయా ప్రాంతాలకు బిడ్డలను నడిపించండి. అక్కడున్న బిడ్డల రక్షణ, మారు మనసు పొందుకునే కృపను దయచేయండి. ఆయా సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవా, ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకోండి. పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా, పరీక్షలు రాస్తూ ఉండగా కావలసిన మంచి ఆరోగ్యము, జ్ఞానము, జ్ఞాపక శక్తిని దయచేయండి. అయా, కుడికి గాని జడమొక్క గాని తొలగిపోకుండా బిడ్డల చేపట్టి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాల్లో ఉద్యోగాలు, వ్యాపారాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారికి సమస్యలను జ్ఞాపకం చేసుకోండి. ప్రాముఖ్యంగా నా తండ్రి, అనేక మంది బిడ్డలు పాస్పోర్ట్ రెన్యువల్ కాక, వీసా రెన్యువల్ కాక, అయా తిరిగి వారి స్వస్థలానికి, వారి కుటుంబ సభ్యుల మధ్యకు రాలేక బాధ, వేదన, కన్నీరు కారుస్తున్న సమయంలో ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, సరైన సమయంలో వారి వీసా, వారి పాస్పోర్ట్ రెన్యువల్ అవునట్లుగా మీ కృపను చూపించండి. అధికారుల మనసును కరిగించండి. ప్రాముఖ్యంగా నా తండ్రి, వారు పనిచేస్తున్న చోట వారి పై అధికారులు కావచ్చు, వారి యజమానులు కావచ్చు, వారి పట్ల ప్రేమ కలిగి ఉండే విధముగా మీ కృపను చూపండి. ప్రాంతము కాని ప్రాంతములో, దేశము కాని దేశంలో వారు ఉంటుండగా ఒంటరితనము వారి దరి చేరకుండా బిడ్డల చుట్టూ మీ కంచె వేసి వారి ప్రతి కన్నిటిని మీరు తొడుమని వేడుకొనుచున్నాం. దేవా, ఎంతోమంది బిడ్డలు ఆ దేశాల్లో ఉండి అనారోగ్యంతో బాధపడుతూ ఉండగా వారందరి కొరికి రాత్రి ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా, అలాంటి ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండి మీ కృపలో వారిని, వారి కుటుంబాలను భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, రీతిగానే ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నా. బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారికున్న అక్కరలు, అవసరతలన్నీ కూడా నా తండ్రి బిడ్డలు మీ పాద సన్నిధిలో పెట్టి మీ వైపు చూస్తూ ఉండగా వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి అయ్యా ప్రతి బిడ్డకు కావలసిన సహాయం దయచేయమని వేడుకొనుచున్నాం. ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఖచ్చితముగా మిమ్మల్ని కాపాడుతాడు. మీకు వ్యక్తిగత ప్రార్థన అవసరాలు ఉన్నాయా? మీరు ఒంటరిగా బాధపడవలసిన అవసరం లేదు. మీ ప్రార్థన విన్నపాలను నాకు వాట్సాప్ మెసేజ్ ద్వారా పంపించండి. నేను మీ అందరి కొరకు ప్రార్థించడానికి నేను సిద్ధముగా ఉన్నాను. దయచేసి జ్ఞాపకం ఉంచుకోండి, నేను మీ కొరకు భారముతో ప్రార్థిస్తాను. మీ అనారోగ్య సమస్య కావచ్చు, మీ ఉద్యోగ సమస్య కావచ్చు, నీ పాస్పోర్ట్ సమస్య కావచ్చు, నీ వీసా సమస్య కావచ్చు, నీ బిడ్డల వివాహ విషయము కావచ్చు, లేదా నీ ఉద్యోగ విషయం కావచ్చు, నీ ప్రమోషన్ విషయం కావచ్చు, ఏ సమస్య అయినా సరే ప్రియులారా, నా వాట్సాప్ నంబర్ని నేను పెడుతున్నాను. దయచేసి వాట్సాప్లో మెసేజ్ పెట్టినట్టయితే నేను మీ కొరకు భారముతో ప్రార్థిస్తాను, మీకు సమాధానమిస్తానని తెలియజేస్తున్నాను. దేవుడు మీ అందరికీ తోడయుండును గాక. ఆమేన్.